తిరుమలలో సాక్షాత్ శ్రీ మహాలక్ష్మిని చెట్టుకి బంధించిన సంఘటన గురించి తెలుసుకుందామా? పూర్వం తిరుమల ఆలయం చుట్టూ దట్టమైన అడవి ఉండగా అర్చకులు ఉదయం కొండపైకి ఎక్కి స్వామికి పూజా కైంకర్యాలు చేస్తూ ఉండేవాళ్ళు. తిరిగి చీకటి పడేలోపు కిందకి వస్తూ ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో తిరుమలలోనే ఉంటూ స్వామివారికి సేవ చేయటానికి ఎవ్వరూ సాహసించేవారు కాదట. అందుకే ఆలయాన్ని సూర్యోదయం తర్వాతే తెరిచేవాళ్ళట. ఆ సమయంలో రామానుజ గారికి కోరిక ఒకటి వచ్చింది. ఆమె శిష్యుడైన అనంతార్వాల్ తన భార్యతో సహా తిరుమల కొండపైన నివసించాలని ఒప్పుకున్నారు. ఆలయం వెనుక వైపు అనంతార్వాళ్ళు పూల తోట వేసి ఆ తోటలోని పూలని మాలగా అల్లి ప్రతిరోజు స్వామికి ఇస్తుండేవాళ్ళు. ఇక రామానుజ పుష్పవాటికలో అనేక రకాల పుష్పాలు పండిస్తుండేవాళ్ళు. అయితే స్వామివారు ఆ పూలమాలను ముగ్ధుడై తాను ధరించే పుష్పమాలనే ఇంత సుందరంగా ఉంటే ఆ పూల తోట ఇంకెంతంగా ఉంటుందో అని గ్రహించి ఒకరోజు రాత్రి అలవేలు మంగతో తోటకి వస్తాడు. ఇలా తోటలో స్వామివారు పూల సువాసన చూస్తూ పూలని కోస్తూ అమ్మవారితో ఏకాంతంగా తిరుగుతూ సంతోషించారు. అయితే మరుసటి రోజు ఉదయము స్వామివారి సేవకు పూల కోసం వచ్చిన అనంతారు వాళ్ళకి తోటలో కోసిన పూలను చూసి ఎవరో విహరించారు. స్వామివారికి సమర్పించే పూలు తోటలో ఇలాంటి చర్య ఏంటని బాధపడి ఆ దొంగలను పట్టుకోవాలని అనుకొని రాత్రి సమయంలో తోటలో కాపలా కాశాడు ఇతను. కానీ స్వామివారు విహరిస్తూ తిరిగారు. ఇలా ఎనిమిది రోజులు జరుగుతూనే ఉంది. అనంతారు వాళ్ళు దిగులు చెంది స్వామివారి ఆలయానికి వెళ్ళి, స్వామి, ఎవరో నన్ను కళ్ళు కప్పి ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడుతూ స్వామివారిని ప్రార్థిస్తే అప్పుడు స్వామివారు తన భక్తుడి పుష్ప కైంకర్యాన్ని, ఆచార్య భక్తిని లోకానికి తెలియజేయాలని నిర్ణయించుకున్నారట. ఇక తొమ్మిదవ రోజు రాత్రి కూడా ఎవరో తెలుసుకోవడం కోసం ఈ అనంతారు వాళ్ళు తోటలో కాపు కాస్తుండగా ఒక పొద దగ్గర ఏదో శబ్దం వచ్చింది. అటుగా వెళ్ళి చూస్తే ఒక జంట కనిపిస్తుంది అతనికి. అప్పుడు ఈయన చూడటానికి రాజు కుటుంబానికి చెందిన వారిలా ఉన్నారు వాళ్ళు అని తలచి, తన తోటలో పూలని నాశనం ఎందుకు చేస్తున్నారు, ఎవరు మీరంటూ దగ్గరికి వెళ్ళి అడుగుతారు ఈ స్వామి. ఇద్దరిలో స్వామివారు తప్పించుకుని వెళ్ళగా అమ్మవారు మాత్రం అతని దగ్గర బందీగా ఉండిపోయారు. అప్పుడు అనంతారు వాళ్ళు అమ్మవారిని ఆ తోటలో ఒక చెట్టుకి కట్టివేసి పారిపోయిన అతడి కోసం వెతకడం మొదలుపెట్టారు. స్వామివారి ఆలయానికి అప్రదక్షిణగా పరిగెడుతూ అనంతారు వాళ్ళకి దొరకకుండా మాయమవుతూ ఉన్నారు.
అప్పుడు అతను ఎంతకీ కనిపించకపోవటంతో తోటలోకి తిరిగి వచ్చి తెల్లవారుజామున వెతుకుదామని నిద్రపోయాడు ఇతను. ఇక మరుసటి రోజు ఉదయము అర్చకులు బంగారు వాకిలి తెరిచి స్వామివారిని మేల్కొల్పుతారు. అయితే స్వామివారి వక్షస్థలం మీద అలివేలు మంగ బంగారు ప్రతిమ కనిపించలేదు అక్కడ. అక్కడ స్వామి పూజారులందరూ ఆశ్చర్యపోయారు, ఆందోళన చెందారు. అప్పుడు స్వామివారు, అర్చకులారా, అమ్మవారు అనంతారవాలి తోటలో బందీగా ఉంది, మీరు వెళ్ళి విడిపించి తీసుకొని రండి అంటూ పలికిందట ఆ విగ్రహంలోంచి స్వామివారు. అర్చకుల తోటలోకి వెళ్ళి, ఎంతటి అదృష్టవంతుడివయ్యా, సాక్షాత్ అమ్మవారిని బంధించిన పరమ భక్తుడివి అనగా జరిగిందే అర్థం చేసుకొని ఎంతటి అపరాధం చేశాను నేను అని అనుకొని అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణలు కోరుకున్నారు. అమ్మవారిని ఒక పూల గంపలో ఆలయానికి గౌరవంగా తీసుకొని వస్తారు. ఈ విధంగా అమ్మవారిని తీసుకువచ్చిన అనంతార వారిని శ్రీవారు మామ అని పలుకుతూ, నీ కూతురిని పూల బుట్టలో పెట్టి నాకు సమర్పిస్తున్నావు, నువ్వు నాకు కన్యాదారవైనావు కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి మామగారివి అని చెప్పి పలకటంతో అమ్మవారి బంగారు ప్రతిమ తిరిగి స్వామివారి వక్షస్థలం మీద చేరిపోయింది. గోవిందా గోవిందా.